Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి దేవీ శరన్నవరాత్రుల్లో మూడో రోజు వచ్చేసి శ్రీవాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు అయితే చండీదేవి అలంకరణతో అమ్మవారు అయితే కనుల విందు అయితే చేసేసారండి. ఎంత చక్కగా చండీదేవి అలంకరణలో అమ్మవారు అయితే చాలా బాగున్నారు, బ్యూటిఫుల్గా ఉన్నారని చెప్పేసి ఒక మాటతో అయితే చెప్పేయచ్చు. ఎంత గజమాలతో అమ్మవారి అసలు ఎంత చూడడానికైతే చాలా బాగున్నారు. పక్కనే వచ్చేసి అష్టలక్ష్మి డెకరేషన్ లాగా పెట్టారండి. అష్టలక్ష్ములు అలా చుట్టూరు తిరుగుతూ ఆదిలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, సన్నాలక్ష్మి అలా అన్ని దేవతలు అలా చుట్టూరు తిరుగుతూ మధ్యలో అమ్మవారు నుంచొని ఎంత చక్కగా ఉందో చూస్తున్నారు కదండి. చాలా బాగుంది చూడ్డానికైతే. సంతానలక్ష్మి అని వచ్చేసి గీతా మందిరంలో వచ్చేసి గాయత్రీదేవి అలంకరణతో అమ్మవారు అయితే ఉన్నారండి. ఎంత డెకరేషన్ అయితే ఫ్లవర్స్, లోటస్ అవన్నీ పెట్టి చాలా బాగున్నారండి అమ్మవారు అయితే. కోలాటాలు అయితే వేస్తున్నారండి. ఇంకా వీడియో తీయడానికైతే నాకు టైం లేక వచ్చేసాను అన్నమాట. చిన్న కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు కూడా గాయత్రీదేవి అలంకరణలోనే ఉన్నారండి. ఎంత చక్కగా పూల డెకరేషన్, అమ్మవారు అసలు అన్నీ పట్టుకొని అసలు ఎంత బాగున్నారో చూడండి. గాయత్రీదేవి చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవు అనమాట, చాలా బాగున్నారు. చిన్న గుడి బయట అయితే పిల్లలు భరతనాట్యం అయితే వేస్తున్నారండి. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ అని ఈ పాటకైతే పిల్లలైతే ఎంత చక్కగా డ్యాన్స్ అయితే వేశారో చూస్తున్నారు కదండి. చాలా బాగా వేశారు. ఈ వీడియోస్ అని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.